అందరికీ నమస్కారం. ntr bharosa pensions పైన ఒక పెద్ద అప్డేట్ అయితే ఈరోజు ఇచ్చారు. అది ఏమిటంటే, ఇదివరకు ఎవరైతే 2 నెలలు అంటే నవంబర్ నెలలో కానీ లేదా దానికి ముందు అక్టోబర్ నెలలో కానీ ఎవరైతే పెన్షన్లు తీసుకోకుండా ఉంటారో వాళ్ళకైతే ఈ అప్డేట్ మంచి శుభవార్తనే చెప్పాలి. ఎందుకంటే అక్టోబర్లో నవంబర్లో ఎవరైతే పెన్షన్లు తీసుకోలేదో వాళ్ళకి డిసెంబర్లో ఈ 2 నెలలది ప్లస్ ఈ డిసెంబర్ నెలది 3 నెలలది పెన్షన్ అయితే ఇవ్వనున్నారు. ఇది ఒక పెద్ద అప్డేట్. దాని తర్వాత ఇక్కడ ఇంపార్టెంట్ది ఏంటంటే, ఎవరైతే వరుసగా సపోజ్ మీరు ఒక నెల కానీ పెన్షన్ తీసుకోకపోతే అప్పుడు మీ వెల్ఫేర్ అసిస్టెంటు మీకు టెంపరరీ మైగ్రేషన్ అనేసి అని పెడతారు. ఒకవేళ 2 నెలలు తీసుకోకపోయినా కూడా అది టెంపరరీ మైగ్రేషన్ అనే భావిస్తారు. ఒకవేళ మీరు 3 నెలలు కానీ వరుసగా తీసుకోకుండా నాలుగో నెల తీసుకోవాలి అనుకుంటే మాత్రము వరుసగా కానీ 3 నెలలు తీసుకోకపోతే ఖచ్చితంగా మీ పెన్షన్ అయితే డిలీట్ అయిపోతుంది. ఇది ప్రతి ఒక్కరూ గమనించండి. ప్రతి ఒక్కరూ ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలి. ఒకవేళ మీరు 3 నెలలు ఏదన్నా హాస్పిటల్ రీజన్ గానో మరి ఏదన్నా ఇతర విషయాలుగా వరుసగా మీరు 3 నెలలు తీసుకోలేకపోయారు, నాలుగో నెల మీరు వచ్చి తీసుకోవాలి అనుకుంటే అటువంటప్పుడు ఏమవుతుంది అంటే మీ పెన్షన్ డిలీట్ అయిపోయినప్పటికీ కూడా మీరు దాని తర్వాత డిలీట్ అయిపోయింది నాలుగో నెలలో డిలీట్ అయిపోతుంది అనుకోండి, దాని తర్వాత 4, 5, 6 ఈ 3 నెలల లోపల మీరు మీ వెల్ఫేర్ అసిస్టెంట్ని కానీ కలిసినట్లయితే, మీ సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్ని కలిసినట్లయితే మీ ఆధార్ నెంబరు మీ పెన్షన్ ఐడి తీసుకెళ్ళినట్లయితే వాళ్ళు మీ పెన్షన్ని మళ్ళా రోల్ బ్యాక్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే మీరు వరుసగా 3 నెలలు పెన్షన్ తీసుకోకపోయినా దాని తర్వాత 3 నెలలు మీరు రోల్ బ్యాక్ చేసుకోలేకపోతే మాత్రము 6 నెలలకి పెన్షన్ పూర్తిగా డిలీట్ అయితే అయిపోతుంది. దాని తర్వాత మాత్రము ఏమీ చేయలేము. ఒకసారి పెన్షన్ డిలీట్ అయిపోతే మళ్ళీ అప్లై అయితే చేయలేము. ఈ విషయము ప్రతి ఒక్కరు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇదండి పెన్షన్కి సంబంధించిన బిగ్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇతరులు ఎవరైతే పెన్షనర్లు ఉన్నారో ఏపీలో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.